కాంబినేషన్ ఎంత పనిచేస్తున్నా ఆలోచన పాత్ర అధికంగా ఉండి కొంత వెనుకబడేటట్టు చేస్తుంది రెండో ఒకటి కాంబినేషన్ అమితాబ్ బచ్చన్ యాక్టర్ అమితాబ్ బచ్చన్ నేమ్ టోటల్ థర్టీ ఫైవ్ టోటల్ ఎయిట్ డేట్ ఆఫ్ బర్త్ లెవెన్ టెన్ నైన్టీన్ ఫార్టీ టూ స్ట్రెన్ థర్టీ ఫైవ్ డిగ్రీస్ ఫార్టీ త్రీ మినిట్స్ జూనియర్ ఎన్టీఆర్ యాక్టర్ జూనియర్ ఎన్టీఆర్ నేమ్ టోటల్ ఫోర్టీన్ టోటల్ ఫైవ్ డేట్ ఆఫ్ బర్త్ ट्वेंटी फाइव नाइनटीन एटी थ्री स्ट्रेंथ फोर्टी वन डिग्री सिक्स मिनट्स तामस आल्फा एडसन डेट बर्थ बर्तवन टू एटीन सिक्सटी नाइन स्ट्रेंथ थर्टी एट डिग्री थर्टी फोर मिनट्स राजीव गांधी डेट आफ बर्त ट एट नाइनटीन फोर्टी फोर स्ट्रेंथ थर्टी एट डिग्री ्वटी मिनिट्स खुशबू डेट आफ बर्त ट्वेंटी नई नाइन नयनटी सेवेंटी स्ट्रेंथ थर्टी एट डिग्री ट्वेंटी मिनिट्स టూ టూ కాంబినేషన్ మంచిది కాదు ఆలోచనకే పరిమితం అవుతారు టూ టూ కాంబినేషన్ పవన్ కళ్యాణ్ యాక్టర్ పవన్ కళ్యాణ్ నేమ్ టోటల్ థర్టీ ఫోర్ టోటల్ సెవెన్ డేట్ ఆఫ్ బర్త్ టూ నైన్ నైన్టీన్ సెవెంటీ వన్ స్ట్రెంత్ థర్టీ సెవెన్ డిగ్రీస్ ఫార్టీ సిక్స్ మినిట్స్ నాగబాబు యాక్టర్ నాగబాబు నేమ్ టోటల్ ట్వంటీ వన్ టోటల్ త్రీ డేట్ ఆఫ్ బర్త్ ట్వంటీ నైన్ టెన్ నైన్టీన్ సిక్స్టీ వన్ స్ట్రెంత్ థర్టీ సిక్స్ డిగ్రీస్ ఫార్టీ మినిట్స్ సత్యజిత్ రే డేట్ ఆఫ్ బర్త్ టూ ఫైవ్ నైన్టీన్ ట్వంటీ వన్ స్ట్రెంత్ థర్టీ ఫోర్ డిగ్రీస్ ట్వంటీ సిక్స్ మినిట్స్ మణిశర్మ డేట్ ఆఫ్ బర్త్ లెవెన్ సెవెన్ నైన్టీన్ సిక్స్టీ ఫోర్ స్ట్రెంత్ థర్టీ నైన్ డిగ్రీస్ త్రీ మినిట్స్ టూ త్రీ కాంబినేషన్ విద్యారంగంలో మంచి విజయాలు విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ चंद्रबाबुड़ सीएम चंद्रबाबुना नेम टोटल फारटी नये टोटल फोर डेट आफ बर्त ट्वेंटी फोर नयटी फिफ्टी स्ट्रे थर्टी सिक्स िग्री राजेश खा नेम टोटल थर्टी सिक्स टोटल नये डेट आफ बर्त ट्वेंटी नये ट्व नयी फारटी टू स्ट्रे थर्टी थ्री डिग्री फारटी फाइव कृष्ण भगवा डेट आफ बर्त टू सैवन नयटी फाइव स्ट्रेंथ థర్టీ ఎయిట్ డిగ్రీస్ ట్వంటీ మినిట్స్ ధర్మవరపు సుబ్రహ్మణ్యం డేట్ ఆఫ్ బర్త్ ట్వంటీ నైన్ నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ స్ట్రెంత్ థర్టీ సిక్స్ డిగ్రీస్ ఫార్టీ మినిట్స్ టూ ఫోర్ కాంబినేషన్ కొంతవరకు బాగుంటుంది టూ ఫోర్ కాంబినేషన్ అజయ్ దేవగన్ హీరో అజయ్ దేవగన్ నేమ్ టోటల్ ట్వంటీ నైన్ టోటల్ టూ డేట్ ఆఫ్ బర్త్ టూ ఫోర్ నైన్టీన్ సిక్స్టీ నైన్ స్ట్రెంత్ థర్టీ సిక్స్ డిగ్రీస్ ఫార్టీ మినిట్స్ సుదీప్ కన్నడ హీరో డేట్ ఆఫ్ బర్త్ టూ నైన్ నైన్టీన్ సెవెంటీ త్రీ స్ట్రెంత్ థర్టీ ఎయిట్ డిగ్రీస్ ట్వంటీ మినిట్స్ బేటూరి డేట్ ఆఫ్ బర్త్ ట్వంటీ నైన్ వన్ నైన్టీన్ సిక్స్టీ నైన్ స్ట్రెంత్ థర్టీ సెవెన్ డిగ్రీస్ వన్ మినిట్ శ్రీయ డేట్ ఆఫ్ బర్త్ లెవెన్ నైన్ నైన్టీన్ ఎయిటీ టూ స్ట్రెంత్ థర్టీ ఎయిట్ డిగ్రీస్ థర్టీ ఫోర్ మినిట్స్ రామకృష్ణ సింగర్ డేట్ ఆఫ్ బర్త్ ట్వంటీ సిక్స్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ స్ట్రెంత్ థర్టీ సెవెన్ డిగ్రీస్ ఫార్టీ సిక్స్ మినిట్స్ టూ ఫైవ్ కాంబినేషన్ అదృష్ట దురదృష్టాలు దోబూచులాడతాయి ప్రేమలో పడతారు కానీ అది తాత్కాలికమే త్వరగా ఉద్యోగం వస్తుంది త్వరగా స్థిరపడతారు టూ ఫైవ్ కాంబినేషన్ ప్రణబ్ ముఖర్జీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ Name total 41, total 5. Date of birth 11, 12, 1935. Strength 38 degrees 20 minutes. Adolf Hitler, Niyanta. Adolf Hitler. Name total 43, total 7. Date of birth 24, 1889. Strength 41 degrees 6 minutes. Sri Sri. Date of birth 2, 1, 19. టెన్ స్ట్రెంత్ థర్టీ ఫైవ్ డిగ్రీస్ ట్వంటీ మినిట్స్ సి నారాయణ రెడ్డి డేట్ ఆఫ్ బర్త్ ట్వంటీ నైన్ సెవెన్ నైన్టీన్ థర్టీ వన్ స్ట్రెంత్ థర్టీ ఎయిట్ డిగ్రీస్ సిక్స్ మినిట్స్ టూ సిక్స్ కాంబినేషన్ శుక్ర సంబంధ వ్యాపారాల్లో రాణింపు మంచి బ్యూటీషియన్ కావచ్చు టూ సిక్స్ కాంబినేషన్ రాజబాబు యాక్టర్ రాజబాబు నేమ్ టోటల్ సిక్స్టీన్ టోటల్ సెవెన్ డేట్ ఆఫ్ బర్త్ ट्वेंटी टेन नयनटी थर्टी एइट स्ट्रेंथ थर्टी एट डिग्री फिफ्टी थ्री पद्मनाभम एक्टर पद्मनाभम नेम टोटल थर्टी सिक्स टोटल नईन डेट ऑफ बर्थ ट्वेंटी एट नयनटी थर्टी वन स्ट्रे थर्टी एट डिग्री फिफ्टी थ्री गौतमी डेट ऑफ बर्थ टू सैवन नयटी सिक्सटी एट स्ट्रेंथ फारटी डिग्री थर्टी थ्री मिनट्स విఠలాచార్య డేట్ ఆఫ్ బర్త్ ట్వంటీ వన్ నైన్టీన్ ట్వంటీ స్ట్రెంత్ థర్టీ త్రీ డిగ్రీస్ ట్వంటీ మినిట్స్ విజయ నిర్మల డేట్ ఆఫ్ బర్త్ ట్వంటీ టూ నైన్టీన్ ఫార్టీ సిక్స్ స్ట్రెంత్ థర్టీ ఫోర్ డిగ్రీస్ ట్వంటీ సిక్స్ మినిట్స్ టూ సెవెన్ కాంబినేషన్ మంచిది కాదు అన్నిటా దురదృష్టం చెడు అలవాట్లకు లోనయ్యే ప్రమాదం ఉన్నది సంసార జీవితం గొడవలమయం విడాకులు మనశ్శాంతి करू टू सेवन नागार्जुन एक्टर नागार्जुन नेम टोटल ट्वेंटी फै टोटल सेवन डेट आफ बर्थी नईन एट नयटी फिफ्टी नईन स्ट्रेन्थ फारटी डिग्री फिफ्टी सेवन शाहरुख खान एक्टर शाहरुख खान नेम टोटल थर्टी टू टोटल फाइव डेट आफ बर्थव नई स्ट्रेंथ थर्टी सिक्स डिग्री फारटी मिनिटी राजा डेट ऑफ बर्थ టూ సిక్స్ నైన్టీన్ ఫార్టీ త్రీ స్ట్రెంత్ థర్టీ సిక్స్ డిగ్రీస్ ఫార్టీ మినిట్స్ విశాల్ డేట్ ఆఫ్ బర్త్ ట్వంటీ నైన్ ఎయిట్ నైన్టీన్ సెవెంటీ సెవెన్ స్ట్రెంత్ ఫార్టీ టూ డిగ్రీస్ ఫిఫ్టీ వన్ మినిట్స్ టూ ఎయిట్ కాంబినేషన్ కుటుంబ సమస్యలు చాలామందితో వైరం పిల్లల బాధ్యతలు మానసికంగా కృంగదీస్తాయి జీవిత భాగస్వామ్యే పెద్ద సమస్య ఏదో ఒక సమయంలో శరీరంలో ఒక అంగాన్ని కోల్పోయే అవకాశం ఉన్నది టూ ఎయిట్ కాంబినేషన్ లాల్ బహదూర్ శాస్త్రి రాష్ట్రపతి లాల్ బహదూర్ శాస్త్రి నేమ్ టోటల్ ఫార్టీ టూ టోటల్ సిక్స్ డేట్ ఆఫ్ బర్త్ టూ టెన్ నైన్టీన్ నాట్ ఫోర్ స్టెన్ థర్టీ ఫైవ్ డిగ్రీస్ ట్వంటీ మినిట్స్ గాలి జనార్దన్ రెడ్డి కర్ణాటక సీఎం గాలి జనార్దన్ రెడ్డి నేమ్ టోటల్ ఫిఫ్టీ టోటల్ ఫైవ్ డేట్ ఆఫ్ బర్త్ లెవెన్ వన్ నైన్టీన్ సిక్స్టీ సెవెన్ స్ట్రెంత్ థర్టీ నైన్ డిగ్రీస్ త్రీ మినిట్స్ కృష్ణరాజు డేట్ ఆఫ్ బర్త్ ట్వంటీ వన్ ఫార్టీ స్ట్రెంత్ థర్టీ ఫైవ్ డిగ్రీస్ ట్వంటీ మినిట్స్ టూ నైన్ కాంబినేషన్ ఎడతగని ఆలోచనలతో అంతరంగం అతలాకుతలం అవుతూ ఉంటుంది జీవితంలో స్థిరపడటం ఆలస్యమవుతుంది జీవిత భాగస్వామి సహకారం లభించడం కష్టం చదువు వంట పట్టదు మరి సెన్సిటివ్ గా ఉంటారు టూ నైన్ కాంబినేషన్ గాంధీ నాయకుడు గాంధీ నేమ్ టోటల్ నైన్టీ టోటల్ వన్ డేట్ ఆఫ్ బర్త్ టూ టెన్ ఎయిటీన్ సిక్స్టీ నైన్ స్ట్రెంత్ థర్టీ ఎయిట్ డిగ్రీస్ ఫిఫ్టీ త్రీ మినిట్స్ సునీల్ శెట్టి డేట్ ఆఫ్ బర్త్ లెవెన్ ఎయిట్ నైన్టీన్ సిక్స్టీ వన్ స్ట్రెంత్ ఫార్టీ డిగ్రీస్ పర్వేజ్ ముషారఫ్ డేట్ ఆఫ్ బర్త్ లెవెన్ ఎయిట్ నైన్టీన్ ఫార్టీ త్రీ స్ట్రెంత్ ఫార్టీ డిగ్రీస్ Sita Ramasastri, date of birth 25 1955, strength 37 degrees 13 minutes. ANR, date of birth 29 1924, strength 34 degrees 26 minutes.